ఎందుకు మిస్ అయిందిరా?
అది కాదు భాయ్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో.
ఏ చుబ్బే, సిటీలో నువ్వే బడా షూటర్ అంటారు. ఏం పీకావు? తెల్లారిసరికి గంగారం ఉండకూడదు. దూరం నుంచి కాలుస్తావు, దగ్గర నుంచి కాలుస్తావు, లెఫ్ట్ నుంచి కాలుస్తావు, రైట్ నుంచి కాలుస్తావు, డైరెక్ట్ గా ఇంటికెళ్ళే కాలుస్తావు, నాకు తెలీదు.
ఏంటే ఇది?
ఏంటమ్మా?
గంగారాం గాడి ఫోటో ఇక్కడెందుకుంది? దీని మీద I love you అని కూడా రాసుంది. అంటే లవ్ చేస్తున్నావా?
లవ్వా? లవ్ అంటే ఏంటమ్మా? అసలు నువ్వు ఎప్పుడైనా చెప్తే కదా తెలిసేది.
మరి I love you అని ఎందుకు రాసావు?
నేను రాయడం ఏంటమ్మా, ఆడే రాసుకున్నాడు.
ఆర్డర్ రాసుకుంటే నీ దగ్గర ఎందుకుంది?
ఓకే, అసలు ఏం జరిగిందో చెప్పనా? I love you I love you అని ఓ అంటేస్తున్నాడు. మెసేజ్లు, మిస్డ్ కాల్స్లు, ఎక్కడ పడితే అక్కడ లవ్ లెటర్ ఇచ్చేస్తున్నాడు. ఇచ్చినవన్నీ పారేశాను, ఇది ఎక్కడో ఉండిపోయింది అంతే.
నువ్వు చెప్పింది నిజమేనా?
నా కళ్ళు చూసి చెప్పు, ఏం కన్న పాత సొల్లు? నా మీద డౌటా? పవిత్రమైన నీ పవిత్ర మీద డౌటా? ప్రామిస్ మా.
ఏ ప్రామిస్ కాదు, స్కూటీకి ఇవ్వు.
స్కూటీ.
ఇవ్వు. ఎక్కడయ్యా గంగారాం?
హలో మేడం, ఎక్కడికి?
హలో మేడం, ఆగండి.
మిమ్మల్ని ఆగుతారా కొంచెం?
Hello madam.
ఏయ్, బుద్ధి లేదా నీకు? నిన్నే,
మీరు మాట్లాడేది నా గురించా?
నీ గురించే. ఎందుకు నా కూతురు వెనకబడ్డావు? లవ్వు గివ్వు అంటూ తిరుగుతున్నావంట. లవ్ లెటర్స్ రాస్తావా? మిస్డ్ కాల్స్ ఇస్తావా? నా గనక తిక్క రేగిందనుకో, మీడియాని తీసుకొచ్చి నిన్ను నడు రోడ్లో నిలబెడతా. అయినా ఇంత పెద్ద ఆఫీసర్వి, నీకు ఇదేం పోయే కాలమయ్యా?
ఇదంతా మీ కూతురు చెప్పిందా?
పసిపిల్ల కదా అని ప్రేమ దోమ అంటూ మోసం చేద్దామనుకున్నావేమో. నీలాంటి వాళ్ళ వల్లే మేము ఇన్ని కష్టాలు పడ్డాం. మా అమ్మను ఒకడు మోసం చేసిపోయాడు, నేను పుట్టాను. నన్ను ఒకడు మోసం చేసిపోయాడు, అది పుట్టింది. కానీ దాన్ని ఎవడు మోసం చేయడానికి వీల్లేదు, చెయ్యనివ్వను.
అరుంధతి గారు, మీరు కోప్పడుతున్నారు. ఒకసారి మీ కూతురుని తీస్తారండి, దాన్ని పళ్ళు రాలగొట్టాలను.
ఏంటి నా కూతురు పళ్ళు కొడతావా? ఏంటయ్యా ఏంటి, నువ్వు పెద్ద ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అనుకున్నావేమో. చూడు, నా సంగతి నీకు తెలీదు అరుంధతి.
మీరు అనవసరంగా ఆవేశపడుతున్నారు. నేనేం మీ కూతురు వెంట పడలేదు, లవ్ లెటర్స్ ఇవ్వలేదు. నేను కూడా మీలాగా పెళ్లికి వద్దనే తిరుగుతున్నాను.
ఫైనల్గా ఒక్క మాట, దాన్ని మర్చిపో. దాని జీవితం సొసైటీకి అంకితం, ఏ మగాడికి కాదు. దాన్ని ఇంకో మదర్ తెరీసాలాగా చూడాలనుకుంటున్నా. దయచేసి వదిలే.
అరే చెప్తే మీకు అర్థం కాదు. ఏమండి?
బాంబు పెట్టి పేల్చేస్తాను ఈ స్టేషన్ని.
అయిపోయింది.
నాకు మ్యాటర్ అర్థమైపోయింది. నేనెత్తా. బాబు, డజన్ బనానాస్ ఎంత?
100.
అరే ఏంటయ్యా ఈ టైంలో కూడా ఈ రేటా?
టైంతో పనేముందమ్మా రేట్లకి.
చూడు, నాకైతే కొనే ఉద్దేశం లేదు. నువ్వు పెట్టావు కాబట్టి ఆగాను. ఇస్తే ఇవ్వు.
ఏ ఇటు తిరుగు.
రావమ్మా రావు.
ఓకే, జరిగిందేదో జరిగింది. నీ బాధ నేను అర్థం చేసుకోగలను. నీకింకా కోపం తగ్గలేదంటే ఈ చంప మీద కూడా కొట్టు కొట్టు. I have no problem. కొట్టు, కొట్టవయ్యా. మళ్ళీ కొడతావని నేను ప్రిపేర్ అవ్వలేదు. అదేంటి గంగా అలా కొట్టేశావు? నేనేదో సరదాగా అన్నాను కదా.
సరదా? మీ అమ్మ వచ్చి అక్కడ స్టేషన్లో వీరంగం ఆడుతుంది, బాంబు పెట్టి పేల్చిద్దంట. ఏంటి రోజు నేను నీ వెంట పడుతున్నానా? నీకు లవ్ లెటర్ ఇస్తున్నాను రోజు కొట్టినా నేను నీకు?
అది కాదు, నా బుక్కులో నీ ఫోటో చూసి రెడ్ హ్యాండెడ్గా పట్టేసుకుంది. ఏం చెప్పాలో తెలియక నీ మీద తోసేశాను.
తోసేస్తావు? ఎందుకు తోసేవు నువ్వు?
అరే నీ ఫోటో నా బుక్లో ఎందుకుందని అడగవే, అలా బ్లాంక్గా చూస్తావేంటి? అడుగు. ఆస్ గంగా.
లవ్ చేస్తున్నావు నన్ను?
మరి కాదా?
నేను లవ్ చేయట్లా.
అరే వెంటనే నో చెప్పేస్తావేంటి? చెప్తుంది ఎవరు? పవిత్ర.
తొక్కలో పవిత్ర అయితే ఏంటి?
గంగా, నీకు అర్థం కావట్లేదు. నేను నిన్ను లవ్ చేయడం అంటే it's not a small thing. ఆ చిన్న విషయం కాదు. అసలు అసలు పెళ్ళే వద్దనుకున్నాను. నేను నిన్ను ఎంత కష్టపడి లవ్ చేశానో తెలుసా?
అంత కష్టపడి ఎవరు లవ్ చేయమన్నాడమ్మా? మీ అమ్మ నిన్ను మరో మదర్ తెరిసేలా చూడాలనుకుంటుందంట.
నాకు తెరిసా అవ్వాలని లేదు,
మరి
మదర్ అవ్వాలనుంది.
ఈ మొక్కెళ్ళు మీ అమ్మ దగ్గర చెప్పు, శుభ్రంగా పెళ్లి చేస్తుంది. అప్పుడు ఎంతమంది కావాలంటే అంతమంది పిల్లలు కానొచ్చు. అప్పుడు మదర్ ఏం కర్మ, గ్రాండ్ మదర్ కూడా అవ్వచ్చు.
అలా దిక్కులు చూస్తావేంటి? వచ్చి సారీ చెప్పి బతిమాలొచ్చు కదా.
సారీ కావాలా? చేయాల్సిన తప్పులన్నీ నువ్వు చేసి ఉల్టా సారీలు ఎక్స్పెక్ట్ చేస్తా కూర్చుంటావేంటి?
ఇవన్నీ అనవసరం. ఒక్కటే answer, say yes or no.
No.
ఏ కళ్ళేంటి అలా తిప్పుతున్నావు? ఏంటి ఆలోచిస్తున్నావు?
కత్తి, కత్తి ఎక్కడ? కత్తి ఎక్కడ?
ఏ కత్తి ఎందుకో?
నీకు అనవసరం. ఏయ్ ఏయ్, ఏం తాగుతున్నా?
Single malt whisky.
ఎందుకు?
మర్చిపోవడానికి.
నేనే తాగి అతను మర్చిపోవాలనుకుంటున్నాను. నీకు ఓకేనా?
పవిత్ర
డన్.
ఇవ్వు.
ఏ కొంప తీసి తాగేసిద్దండి.
ఏసై.
ఏ నువ్వేం తాగుతున్నావు తెలుసా నీకు? అమ్మని తాగి పరదూపింది.
వెయిట్, ఎక్కని, hold on. Thanks boss.
Okay.
పవిత్రకి
ఏది పడితే తాగితే ఇంతేలే.
ఈడు కూడా
చాలు చాలే పడుకో.
ఒరే నన్నే కొడతావురా?
రేయ్ చెక్ కరో.
अब जाओ, तू जा रे।
हाँ సార్.
హాయ్.
नाम क्या है?
చాందిని.
चांदनी।
అన్నా, ఇక్కడొకడు గన్ను తీసి బయట పెట్టి బాత్రూమ్కి వెళ్ళాడు.
इधर इधर।
అడ్రస్ చెప్తాను, రాసుకో.
क्या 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 ये क्या कर रहा है? ये गंगाराम पागल हो गया क्या तू?
బుల్లెట్స్ ఏరా?
అయిపోయినట్లే సార్.
బుల్లెట్స్ లేవు సార్.
లేవు సార్, లేవు సార్, లేవు సార్, అయిపోయినాయి.
చూస్తున్నాను. బుల్లెట్స్ అయిపోవటం నా దగ్గర కూడా లేవు. ఎతకంటే ఒక్కటనే ఉంటాయి. లేవు. నా కొడుకును వదలు కొట్టప్పుడు ఒక్కటనే ఉంటుంది. ఎతకండి రా కొడుకును వదలు కొడతావు.
అరెస్ట్.
సార్ ఒక్క నిమిషం, ఒక్క బుల్లెట్ ఇవ్వండి సార్.
దేనికి?
అర్జెంటుగా వేసేయాలి.
ఏం అక్కర్లేదు, అరెస్ట్ చేయి.
ఏంటి అరెస్ట్ చేసేది? ఈయన ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టుకు వాయిదాలు తిప్పాలా? ఏ 2 బుల్లెట్లు ఇవ్వయా?
ఏ ఇవ్వకు. ఏంటి ఇప్పుడు నువ్వు తల్వార్ని చంపి హీరో అవుదాం అనుకుంటున్నావా?
అయితే మీరే చంపి మీరే హీరో అవ్వండి. అగ్గని
నీకు పిచ్చెక్కిందా?
సార్ మీటింగ్లు పెట్టకండి సార్. ఏ సైన్ సార్ వాడిని?
Do you know who I am? Arrest చేయండి.
ఎవడు చెప్పాడా ఇడికి? మనం ఇక్కడికి వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఎవడు ఇచ్చాడు? మీడియా ఏంటి దుప్పటం.
ఇన్నేళ్లుగా పోలీసుల కళ్ళు కప్పి తిరుగుతున్న అండర్ వరల్డ్ డాన్ తల్వార్ని ఎట్టకేలకు గంగారాం పట్టేశాడు. తల్వార్ అరెస్ట్ దేశంలో ఒక సంచలనం.
టైంకి బుల్లెట్స్ అయిపోవటం వల్ల ఈయన్ని అరెస్ట్ చేయాల్సి వచ్చింది. ఇంకొక్కడున్నాడు, ఖలీద్. వాడు కానీ నాకు దొరకాలి, ఫుల్ మ్యాగజైన్ కొడతాను నా కొడుక్కి.
తల్వార్కి సంబంధించిన మనుషులు దాదాపు 12 మంది.
చూపించిన లైవ్లు చాలు, పంపించండి.
వెళ్ళండి.
Sir, satellite phone.
ఏంట్రా రెచ్చిపోతున్నావు? రే గంగారాం, నేను మాట్లాడేది నీతోనే. నాకు తెలుసు నువ్వు నా ఫోన్లన్నీ వింటావని. ఏంట్రా టీవీలో వాగుతున్నావు? నన్ను తల్వార్ అనుకున్నావా? ఖలీద్, ఆఫ్టర్ ఆల్ సబ్ ఇన్స్పెక్టర్వి నువ్వేంట్రా పీకేది? మార్దుంగా సాలా, సబ్ బంద్ కర్కే బేటో. కార్టూన్ నా కొడకల్లారా. నే తలుచుకుంటే పోలీసు వాళ్ళ దగ్గరే దందా వసూలు చేస్తా. ఒక్క ఫోన్ కాల్తో అయిపోతావరా నీ అబ్బా.
మరెందుకు చేయలేదురా ఫోను?
క్యా?
ఒక్క ఫోన్ కాల్ చేసి నన్ను లేపేయటం మానేసి సొల్లు మీటింగ్లేంట్రా? ఏయ్ విను విను, నువ్వు మాట్లాడేటప్పుడు నేను విన్నాను కదా, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను విను. ఎవడి చేస్తారా ఫోను? నువ్వు ఫోన్ చేస్తే ఇక్కడ ఎత్తటానికి నీ మనుషులు మిగలపోతే ఏం పీకుతావు? తిప్పి కొడితే 200 మంది ఉంటారు నీ గ్యాంగ్. ఏరేస్తా ఒక్కొక్కడిని, నీ నెట్వర్క్ మొత్తం కట్ చేస్తా. ఏయ్ నువ్వు చంపితే పోయేది నేను ఒక్కడనే, దమ్ముంటే చంపుకో. నీ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం 175 మంది ఉన్నారు.
నీ తమ్ముళ్ళు పిల్లలు పిల్లలు అందరు ఇక్కడే ఉంటున్నారు, అది మర్చిపోతున్నావు. నీ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరు డోర్ నెంబర్స్, ఫోన్ నెంబర్స్తో సహా తెలుసు నాకు. నాకు గాని తిక్కలేస్తే అందరినీ లేపేస్తా. ఏయ్, ఇక్కడ ఇండియాలో నీకు ఎన్ని బిజినెస్లు ఉన్నాయో చెప్పనా? ఈ డ్రగ్ బిజినెస్ మొత్తం ఇక్కడ దేవేందర్, ముంబైలో షకీల్ గడ్ మెయింటైన్ చేస్తున్నారు. దొంగ డాలర్లు ఇండియాలో మీరు ఎన్ని చలామణి చేస్తున్నారో నాకు తెలియదు అనుకుంటున్నావా? ఢిల్లీలో ఉన్న మీ సోహెల్ గారిని పట్టుకొని మొత్తం చెప్తాడా లేదా? అందరు అనుకుంటారు నువ్వు ఎక్స్ట్రాషన్ ఒక్కటే చేస్తున్నావు అని. ఇండియాలో డైలీ పెరిగి తగ్గుతున్న గోల్డ్ రేట్ని నువ్వు డిసైడ్ చేస్తావని ఎవ్వడికీ తెలియదు. మ్యాచ్ ఫిక్సింగ్లు చేసి బెట్టింగ్ల మీద ఎన్ని వందల కోట్లు సంపాదిస్తున్నారో నాకు తెలియదు అనుకుంటున్నావా? ఇది కాకుండా నీ అబ్బా పైరసీ ఒకటి. అమెరికా వెళ్ళే ప్రతి హిందీ సినిమా ప్రింట్లను మీరు మలేషియాలో కాపీ చేయటం నాకు తెలియదు అనుకుంటున్నావా? నీ బషీర్ గారు దాన్ని మాస్టర్ కాపీ తీసి 30 దేశాల్లో డీవీడీలు చేసి అమ్ముకు దొబ్బుతున్నారు. ఏయ్, పాకిస్తాన్లో అందరూ హిందీ సినిమాలే చూస్తారు, కానీ ఇప్పటి వరకు ఒక్కడైనా వచ్చి పాకిస్తాన్ నుంచి హిందీ సినిమా కొన్నాడా? లేదు. అక్కడ డీవీడీలే కాదు, స్ట్రైట్గా థియేటర్లోనే సినిమాలు రిలీజ్ చేసి దొబ్బుతున్నారు. కరాచీలో నీకు థియేటర్ కూడా ఉంది, దిల్ కుష్ మహాల్. దాన్ని ముప్పులు గాడు మెయింటైన్ చేస్తుంటాడు. నాకు గాని తిక్క రేగితే బ్యాగ్ వేసుకొని బయలుదేరతా, A to Z లేపేస్తా. ఇప్పటిదాకా నువ్వు ఎంతమందిని చంపుంటావురా? 5, 10, 15? నేనెంతమందిని చంపానో తెలుసా? నువ్వడ్డా నేనా సాలే? పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఏమనుకుంటున్నావురా? పైనున్న ప్రెషర్స్ వల్ల పట్టించుకోం కానీ పట్టించుకోవటం అంటూ మొదలు పెడితే ఆ దేవుణ్ణి కూడా పట్టుకుంటాం.
అది కాదు భాయ్.
ఏయ్, ఎవడ్రా బాయ్? నేను నీకు బాయ్ ఏంటి బే?
మొత్తానికి వీడు భయపెట్టాడు సార్.
మూసేస్తా నా కొడక.
ఏక్ బాత్ సున్, మన అండర్స్టాండింగ్ మీద పోతే మంచిది.
పేమెంట్స్ మాట్లాడుకునే బ్యాచ్ కాదురా నేను, సెటిల్మెంట్ బ్యాచ్. ఐదర్ నువ్వా లేక నేనా? నువ్వు నాకు వార్నింగ్ ఇవ్వటం, నేను నీకు వార్నింగ్ ఇవ్వటం కాదు. ఎదురు పడితే కాల్ చేసుకుందాం. గోలీ నీకన్నా దూరాలి లేదా నాకన్నా దూరాలి. దా.